Ram Charan గారు game changer వస్తుంది కదా, మీ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంది?
ram charan గారి టీజర్ చూశాను, బాగుంది. సాంగ్స్ కూడా బాగున్నాయి. సో హిట్ కొడితే కొట్టొచ్చు అనుకుంటున్నాను.
ఉమ్. ఈసారి మొత్తం పాన్ ఇండియన్ వరల్డ్ షేక్ చేస్తారంటారా?
పాన్ ఇండియా అంటే చెప్పలేదు, నార్మల్గా అయితే హిట్ కొడితే చాలు.
ఉమ్. ఉమ్.
హిట్ కొడితే చాలు.
ఇప్పుడు ఈ డాకు మహారాజు, సంక్రాంతికి వస్తున్నాం, ఇలాగ వరుస క్రమంలో game changer వస్తుంది కదా, ఎవరు ఎవరి సినిమా అయితే బాగా బాగుంటది, హిట్ అయితే బాగుంటుంది మీరు మీ ఒపీనియన్?
అవును అవును, game changer హిట్ అయితే బాగుంటది.
మీరు ram charan గారు అమ్మానా,
ఆ, లేదు లేదు, అల్లు అర్జున్.
అల్లు అర్జున్ గారు అమ్మానా? పుష్ప టూ చూసారా?
ఆ, చూసాను.
పుష్ప టూ కంటే ఎక్కువ కలెక్షన్ game changer వస్తుందంటే మీరు ఏమంటారు?
ఆ, రాదు రాదు.
కాదా? నెక్స్ట్
హిట్ కొడితే చాలు కానీ మరి అంత క్రాస్ అయ్యే అంత లేదు. ఉమ్, అంటే పుష్ప మూవీ కంటే క్రాస్ అవ్వదు, అవ్వదు, కలెక్షన్ అవ్వదు.
అవదు, కలెక్షన్ లో అవ్వదు గేమ్.
ఆహా.
ఇప్పుడు <clears throat> సంక్రాంతికి వస్తున్నాం అని వెంకీమామ వస్తున్నాడు, మరి మీ వెంకీమామ ఫ్యాన్ అన్నా మీరు? ఉమ్?
నార్మల్ గా పాట విన్నాను, చూసాను అంతే.
ఆ. ఎలా అనిపించింది మీకు పాట?
సో పాట బాగుంది. సో అది కూడా.
మీరు కూడా గోదావరి గట్టు మీద రామచిలుకలు.
మే- అయ్యో, thank you.
నిజంగా అలాగే ఉన్నారు.
So
overall గా ఈ మూడు సినిమాల్లో ఏ సినిమా ఈ పండగ బరిలో నిలిచేది?
game changer లేకుంటే సంక్రాంతికి వస్తున్నాం, ఈ రెండిట్లో.
ఉమ్. రెండిట్లో ఒక సినిమా అయితే హిట్ అవుతుంది.
ఆ, ఆ.
Okay, thank you madam. అడగరే.